Okay. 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 Okay.
ఇద్దరు అబ్బాయి మాట్లాడతారు. కిషోర్, కిషోర్ మాట్లాడు. ఈయన కూర్చోను. జేఈ మెయిన్స్ 2024 ఫలితాలలో రాజమండ్రిలోని ఎస్ఆర్ జూనియర్ కళాశాల విద్యార్థులు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే అద్భుత ఫలితాలను సాధించారు. కె బిందుమాధవి ఆల్ ఇండియా 1026 ర్యాంకును, టి కాశీ కృష్ణ కిషోర్ ఆల్ ఇండియా 2051 ర్యాంకును సాధించారు. వీరే కాకుండా వి ఇందిరారాణి, ఎస్ బిందు శుభశ్రీ, కె భరత్ వెంకటసూర్య అనే విద్యార్థులు 90% ఎబో సాధించినారు. వీరు కాకుండా పలువురు విద్యార్థులు జేఈ అడ్వాన్స్డ్కు అర్హత సాధించారని తెలియజేస్తున్నాను. ఈ అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులని ఎస్ఆర్ జూనియర్ కళాశాల జోనల్ ఇన్ఛార్జ్ టి శ్రీనివాసరావు మరియు అధ్యాపక బృందాన్ని ప్లస్ అధ్యాపకేతర మరియు ప్రిన్సిపాల్ అభినందించినారు. ఈ ఎస్ఆర్ తమ పాఠ్య ప్రణాళిక, అధ్యాపకుల శ్రమ, విద్యార్థుల పట్టుదల మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్లనే ఇది సాధ్యమైనదని తెలిపినారు. ఎస్ఆర్ ఎల్లప్పుడూ ఒత్తిడిలేని విద్యను అందించడానికి కట్టుబడి ఉంటుందని అన్నారు. ఇంతటి అద్భుత ఫలితాలను సాధించిన విద్యార్థులను కళాశాల ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ అకాడమీ చైర్మన్ గారైన వరదారెడ్డి, డైరెక్టర్స్ మధుకర్ రెడ్డి మరియు సంతోష్ రెడ్డి గారు ఈ కళాశాల సిబ్బందిని అభినందించినారని తెలియజేస్తున్నారు.
అంటే ఒక సక్సెస్ కావాల్సిన 3 థింగ్స్ చెప్తున్నా. ఫస్ట్ ఏంటంటే మనం కష్టపడాలి. రెండోది ఏంటంటే అసలు ఎలా కష్టపడాలి, మన ఎనిమీ ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. మన ఎగ్జామ్ అసలు దాని ప్యాటర్న్ ఏంటి అవన్నీ తెలుసుకోవాలి, అది చెప్పేవాళ్ళు ఉండాలి. మూడోది మనం కష్టపడుతున్నట్టు మనం ఫీల్ అవ్వకూడదు. అంటే మనం ప్రతి ఆ పని ఎంజాయ్ చేస్తా చేయాలి, అప్పుడు కానీ మనం సక్సెస్ని సాధించలేం. నేను ఎస్ఆర్ జాయిన్ అవ్వడం వల్ల నాకు నేను చదివింది చదువుతాను అంటే ఏదో కష్టపడుతున్నట్టు లేదు, అంటే నేను ఎంజాయ్ చేస్తున్నా, ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేస్తున్నా. అంటే దీన్నే స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ అంటారేమో. అంటే నేను బయట చూసాను, బయట బోర్డు మీద పెడతారు, చాలా కాలేజెస్ పెడతారు, కానీ నేను ఇక్కడ రియల్ స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ని ఫీల్ అయ్యాను, అంటే ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు ఇప్పుడు అంటే దీనివల్ల ఫస్ట్ 10th వేరు, ఇంటర్ వేరు. ఇంటర్కి వచ్చేసరికి ఒకేసారి వ్యాస్ట్ సిలబస్ పడిపోద్ది మన స్టూడెంట్స్ మైండ్ మీద. దీన్ని మనం ఎలాగా అంటే ఒక్కొక్క అంటే ఎలాగైతే చిన్న చిన్న ప్రసాదం కింద చిన్న చిన్నగా పెట్టాలి స్టూడెంట్కి, అది ఎస్ఆర్ సాధించింది. అంటే మా జోనల్ సార్ ఇన్ఛార్జ్ వల్ల, వాళ్ళ గైడెన్స్ వల్ల, మా సార్ల గైడెన్స్ వల్ల నేను ఈరోజు సాధించాను 99 పర్సెంటైల్. అయితే ఎస్ఆర్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే షెడ్యూల్.
షెడ్యూల్ చాలా కరెక్ట్గా ఉంటుంది. ప్రీ ప్లాన్ అంటే ఈ రోజు షెడ్యూల్ ఎప్పుడో 2 సంవత్సరాల ముందే ప్లాన్ చేసేసి ఉంటుంది. అంత కరెక్ట్గా ఉంటుంది ఎస్ఆర్. అంటే ఏ క్వశ్చన్ చేయాలి, ఎంత చేయాలి, ఆ క్వశ్చన్ ఎంత చేయాలి అంటే ప్రతిదీ ఒక స్ట్రక్చర్లో వెళ్తుంది. నాకు మా ఎస్ఆర్ షెడ్యూల్ అలాగే దాన్ని ఇంప్రవైజ్ చేసిన మా ఆబ్జెక్టివ్ సార్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను 10th ముందు ఒకలా ఉండేదాన్ని. ఇంటర్‌కొచ్చాక ఒకలా ఉన్నాను. అంటే 10th ముందు వరకు నాకు మెయిన్స్ అంటే ఏంటో కూడా తెలీదు. కానీ ఎప్పుడైతే ఈ కాలేజ్‌కొచ్చానో దాని గురించి తెలియడమే కాదు, జేఈఈ మెయిన్స్‌లో నేను 93 పర్సెంటైల్ సాధించాను. దానికి మొత్తం కారణం మా సార్స్, అలాగే మా పేరెంట్స్. అసలు ఆ గోల్ అనేది ఒకటి క్రియేట్ అవ్వాలంటే ఫస్ట్ దానికి రీజన్ నాకైతే నా రీజన్ అయితే మా పేరెంట్స్, మా ఫ్యాకల్టీ. నేను చాలా కాలేజెస్ చూశాను. అక్కడ సార్స్ వాళ్ళ వాళ్ళ ఇచ్చిన టైంలోనే వాళ్ళు చెప్పడానికి చాలా బద్ధకంగా ఫీల్ అవుతారు. కానీ మా సార్స్ అయితే అది సండే అవ్వని, ఏ హాలిడే అవ్వని, వాళ్ళు మా పిల్లలు సాధించాలి. వాళ్ళ సొంత పిల్లల్లా మమ్మల్ని ట్రీట్ చేశారు. ఒక సార్సే కాదు, జోనల్ సార్ గానీ, ప్రిన్సిపల్ సార్ గానీ, మేము తప్పులు చేస్తూ ఉంటాము. ఆఫ్‌కోర్స్ అది చిన్నపిల్లల లక్షణాలు. కానీ మా తప్పును ప్రతీదీ సరిచేసి, మేము ఏ మార్గంలో వెళ్ళాలి అని మాకు గైడెన్స్ ఇచ్చారు. నా నా సక్సెస్‌లో నాకన్నా వాళ్ళ పాత్రే ఎక్కువగా ఉంది. దీనికి నేను thank you చెప్పుకుంటున్నాను. Thank you.